హలో, నైట్ పన్నెండు అవుతుంది, ఏం చేస్తున్నా? ఆడుకుంటున్నా. అరే చూడు, ఇదిగో అని పాడైపోతుందంట. ఈమె చూడండి ఫ్రెండ్స్, ఆడుకోవడానికి బొమ్మలు కాదు, కొత్త కొత్త వస్తువులు కావాలి ఆమె ఆడాలంటే. నైట్ పన్నెండు అవుతుంది, నిద్రపోకుండా ఆడుతుంది. చూడండి ఎలా ఆడుతుందో. కదిలిస్తే గోల్ చేస్తుంది, వద్దంటే విననే వినట్లేదు. ఏం చేస్తున్నా అను? అరే బంగారం, అమ్మ పళ్ళు రెండు వచ్చినాయి ఫ్రెండ్స్. ఒకటే గుంజి గుంజి లాగుతుంది దాంతో. ఈమె బెడ్షీట్ చూస్తే ఆమె కోపం ఫ్రెండ్స్. చూడండి ఎలా కొరుకుతుందో చూడండి, అది చూడండి, అది పడి పడి కొరుకుతుంది. అరే గుండు, అరే అరే అను, అరే అను, చూడండి మా ఏం చేసా? కొరికేసావా?